వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న ఆయన పుట్టినరోజుకి రాష్ట్రం అంతా కూడా ఒక మారణ హోమం సృష్టించారు ఈ వైసీపీ నాయకులు, కార్యకర్తలు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక నాయకుడు పుట్టినరోజు 10 మందిని పిలిచి అన్నదానం చేసి హ్యాపీగా కేక్ కట్ చేసుకుంటారే కానీ అక్కడ అదే ఏ గ్రామం కావచ్చు, వార్డు కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, గంజాయి దాగి, మందు దాగి విచ్చలవిడిగా గంతులు వేయడం, చిందులు వేయడం, దావన వచ్చే పోయే వాళ్ళందరినీ కూడా కర్రలతో బెదిరించడం, రేపు జగన్ అన్న వస్తాడు మీ అంతు తేలుస్తానని చెప్పేసి ఈ విధమైనటువంటి మెసేజ్ ఏంది ఇది? జగన్మోహన్ రెడ్డి, ఈ మెసేజ్ ఏంది? రాష్ట్ర ప్రజల్ని మీరు ఈ విధంగా భయాందోళనకు గురి చేస్తున్నారే, రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని, మీకు అధికారం ఇవ్వలేదనా? అధికారం నీ జీవితాంతం ఇంకా నువ్వు తపస్సు చేసిన జగన్మోహన్ రెడ్డి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇవ్వరు కాక ఇవ్వరు.